బంగ్లాదేశ్లో ఇంకా అల్లర్లు కొనసాగుతున్నాయి, ఇంకా మైనార్టీలపై దాడులు జరుగుతున్నాయి, అక్కడక్కడ జరుగుతున్నాయి. అలాగే మొన్న దీపు చంద్రదాస్ కాకుండా మరొక అబ్బాయి సామ్రాట్ అనే అబ్బాయిని అయితే చంపేశారు. అతడు ఒక నేరస్తుడు, ముఠా తగాదాలు అలాగే సెటిల్మెంట్లు చేస్తుంటాడని బంగ్లాదేశ్ ప్రభుత్వం అయితే యూనస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. అతడు మాత్రం ఇది మైనార్టీలో ఇది కాదు, హిందువుని చంపినటువంటి ఒక మత విద్వేషం కాదు, ఇది ఒక ముఠా తగువ కూడా కాదు, ఇది ఒక రౌడీయిజం, ఒక గ్యాంగ్స్టర్ అనే విధంగా చెప్తుంది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఎటువంటివి చూపించలేదు. అతడి అనుచరుడు అని చెప్పి సలీం అనే ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇంకా దాని గురించి కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి బంగ్లాదేశ్ హై కమిషన్ని మొత్తం సన్యాసులందరూ కూడా ముట్టడించారు నిన్న. ముట్టడించి మీరు గనక బంగ్లాదేశ్లో మైనార్టీలపై, ముఖ్యంగా హిందువులపై జరుగుతున్నటువంటి దాష్టీకాల్ని, దౌర్జన్యాల్ని, దాడుల్ని ఆపకపోతే రేపు 5 లక్షల మంది సన్యాసులు వచ్చి మొత్తం ఈ యొక్క హై కమిషన్ ముట్టడిస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూసుకోండి అంటూ ఇప్పుడు బీజేపీకి చెందినటువంటి సువేందు అధికారి గారు అయితే ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే బంగ్లాదేశ్ హై కమిషన్కి వార్నింగ్ ఇచ్చారు. మా నిరీక్షణ అసమర్థంగా చూడకండి, మాకు శాంతి ఎక్కువ, కానీ మేము సహనాన్ని కోల్పోతే అశాంతి ఎలా ఉంటుందో కూడా చూపిస్తామంటూ ఆయన అయితే గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు బంగ్లాదేశ్ హై కమిషనర్కి. వీళ్ళు కూడా ఇప్పుడు అక్కడ చాలా వరకు ఒత్తిడి తీసుకొస్తున్నారు బంగ్లాదేశ్లో. ఇక్కడ పరిస్థితులు బాగోలేదు, ఇంతకు ముందులాగా లేవు, అందరూ కూడా మూకమ్మడిగా దాడులు చేస్తున్నారు. పైగా రేపు ఇక్కడ కూడా ఎన్నికలు ఉన్నాయి పశ్చిమ బెంగాల్లో, ఇవి కూడా తీవ్ర ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో మమతా బేగం గనక ఓడిపోయింది అనుకోండి, వీళ్ళకి మూడినట్టే, బంగ్లాదేశ్కి కూడా మూడినట్లే, అందులో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఇప్పుడు అక్కడ హిందువులపై దాడులు కూడా అవుతున్నాయి. అంటే రేపు పొద్దున్న మళ్ళీ ఈవిడ ఇక్కడ గెలిచింది అనుకోండి పశ్చిమ బెంగాల్లో, మళ్ళీ బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు ఎక్కువ అవుతాయి. అందులో కూడా ఎంతో కొంత వాళ్ళకి అది సపోర్ట్ చేసినట్లే. పశ్చిమ బెంగాల్ గెలవడం అంటే బంగ్లాదేశ్ కూడా అది చాలా మంచి శుభవార్త. అంటే అక్కడ బంగ్లాదేశ్ గెలిచినంత ఆనందపడిపోతారు వాళ్ళు. ఫస్ట్ మనం బంగ్లాదేశ్ని కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ఈ దేశ ద్రోహుల్ని ఓడగొట్టాలి. దానికి హిందువులందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి.